బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమను గురించి చాలా విషయాలు దేవుడు తెలియజేశాడు ప్రియులారా. అయితే ఆ ప్రేమ మనలో ఎవరి ప్రేమ? అమ్మ మీద, నాన్న మీద, భర్త మీద, భార్య మీద, లేకుంటే బంధువులు రక్తసంబంధికుల మీద, తిండి మీద, బట్టల మీద, అమౌంట్ మీద, లేకుంటే ఇంకా ఏదైనా జల్సాల కోసం దాని మీద ప్రేమ కాదు ప్రియులారా. నిజముగా దేవుని యొక్క ప్రేమ మనలో మండుతూ ఉంటే వాటికి కొన్ని విషయాలు దేవుడు జ్ఞాపకం చేశాడు. దాదాపు 7 విషయాలు దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవుని పట్ల మనకు ప్రేమ మండుతూ ఉంటే మనకి ఈ లక్షణాలు తప్పకుండా కనబడుతూ ఉంటాయంట. ప్రేమ మనలో మండుతూ ఉంటే ఆ ప్రేమ భక్తుడైనటువంటి యోహాను వలె మనం మండుచున్న దీపం వలె ఉంటామని దేవుడు జ్ఞాపకం చేశాడు. అలాగే దేవుని పట్ల ప్రేమ మనకు మండుతూ ఉంటే మనము మంచి సమరయుని వలె అనేకుల మీద జాలి చూపిస్తూ ఉంటామంట ప్రియులారా. అలాగే ప్రేమ మనలో మండుతూ ఉంటే మనం ఏం చేస్తామని వ్రాయబడి ఉన్నది? భక్తుడైనటువంటి దావీదు సౌలును సహించినట్లుగా అనేకులను సహించి ఓర్చుకునేటువంటి స్వభావం మనలో ఉంటుందని దేవుడు జ్ఞాపకం చేశాడు. అలాగే దేవుని పట్ల ప్రేమ మనలో మండుతూ ఉంటే భక్తుడైనటువంటి అబ్రహాము వలె దేవునికి కుమారుణ్ణి కూడా ఇవ్వడానికి వెనక తీయనటువంటి అర్పణలు మనము దేవునికి ఇస్తూ ఉంటామని దేవుడు జ్ఞాపకం చేశాడు. అలాగే దేవుని పట్ల ప్రేమ మనకు మండుచూ ఉంటే ప్రకటించకుండా నీవు ఉండలేవు. ఎవరి వలె? భక్తుడైన యిర్మీయా అంటాడు, ప్రకటించకుండా నేను మానలేను, ఒకవేళ మానితే నా ఎముకలలో అది మండుతూ ఉన్నది అని అంటాడు. అలాగే దేవుని పట్ల ప్రేమ మనకుంటే, మండుతూ ఉంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారి వలె అగ్నిలో వేయబడ్డానికి కూడా మనం ఇష్టపడతామని దేవుడు జ్ఞాపకం చేశాడు. అనగా ప్రాణం పెట్టడానికి కూడా ఇష్టపడతామని దేవుడు జ్ఞాపకం చేశాడు. తర్వాత దేవుని పట్ల ప్రేమ మండుతూ ఉంటే తన్ను తాను తగ్గించుకుంటూ ఉంటారంట. ఎక్కడ? ఇంట, బయట, సంఘంలో, సమాజంలో ఎక్కడైనా సరే వారు తమ్మును తాము తగ్గించుకుంటూ ఉంటారంట. ఎవరి వలె? భక్తుడైనటువంటి యోహాను వలె. యోహాను ఏమన్నాడు? నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది అని దేవుడు జ్ఞాపకం చేశాడు. తర్వాత ఇవన్నీ కూడా దేవుని పట్ల ప్రేమ మనలో మండుతూ ఉందంటే ఇవన్నీ జరుగుతాయి. మంట ఏమవుతుంది కొన్నిసార్లు చెప్పండి?
మంట ఆరిపోయిందనుకోండి, ఆత్మ సంబంధమైన మంట మీ హృదయంలో ఆరిపోతే ఇప్పుడు చెప్పుకున్న విషయాలు ఏవి కూడా మీలో జరగనే జరగవు. ఈ మంట మండుతూనే ఉండాలి. ఎప్పుడు నీలో దేవుని పట్ల ప్రేమ ఆరిపోతుందో అక్కడ ఏమని వ్రాయబడిందంటే, అతిక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారునంట. ప్రేమ ఏంటది? ఒక మంట, మండుచున్న దీపము. ఎవరైతే అతిక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారో వారి విషయంలో ప్రేమ ఏమైపోతా ఉన్నది? చల్లారిపోతూ ఉన్నదంట. దేవునికి కూడా నీ మీద ప్రేమ చల్లారిపోతుందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ప్రార్థనకు సంబంధించినటువంటి సంగతులు, ప్రేమను గుర్చినటువంటి సంగతులు, ప్రేమ మనలో మండుతూ ఉండాలి. ప్రార్థన మాత్రం ఇప్పుడు చెప్పుకున్నటువంటి లిస్ట్ అంతా కూడా మనలో పరిపూర్ణముగా పని చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఎవరెవరి అంతరంగంలో ఈ ఆరాటం, పోరాటం, ఈ మంట, ఈ తపన ఉన్నదో వారి కోసం వారి జీవితాల్లో మిగిలి ఉన్న కార్యాలన్నీ నెరవేర్చుటకై దేవుడు ఈ 3 రోజులు రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థన దేవుడు జరిపించుకున్నా అంట ప్రియులారా. అంతే, ప్రభు సన్నిధిలో మనము మనల్ని మనం తగ్గించుకుని, దేవా నన్ను వాడుకోయ్యా, నేను పురుగునని ఒప్పుకుంటున్నాను, బూడిదని ఒప్పుకుంటున్నాను, నన్ను వాడుకొని మనం హృదయపూర్వకంగా దేవుని చేతులకు మనల్ని మనం అప్పగించుకుంటే నిశ్చయముగా దేవుడు నిన్ను గొప్ప ఘనమైనటువంటి పాత్రగా వాడుకోబోతున్నాడు. పాటలు పాడే వరాన్ని ఇవ్వబోతున్నాడు, ప్రకటించే వరం ఇవ్వబోతున్నాడు, స్తుతించే కృపని ఇవ్వబోతున్నాడు, పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వబోతున్నాడు. దేవుని యొక్క కలలు, దర్శనాలు, భావాలు నువ్వు చూస్తావు. నీకోసం ఆగి ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నిటికీ దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. ఏది కావాలని కోరుకుంటున్నావో వాటి కోసం కన్నీరు కార్చు. పక్కన ఎవరున్నారు, ఎదురుగా ఎవరున్నారు, వెనక ఎవరున్నారు, ఇటు సైడ్ ఎవరున్నారు, వాళ్ళతో నీకు అనవసరం. వారు కాదు నిన్ను ఆశీర్వదించేది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట కన్నీటితో మీరు ప్రార్థన చేయండి. నిశ్చయముగా ఈ రాత్రి దేవుని యొక్క ఆశీర్వాదం మీ మీదికి దిగబోతూ ఉన్నది. అలాంటి కృప సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.